Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ కోవిడ్ పాజిటివ్ రావడంతో క్వారంటైన్ లో ఉండగా Jagtial సిఎస్ఐ చర్చిలో ఆదివారం పలువురు క్రైస్తవ యువకులు, వార్డు కౌన్సిలర్ కూతురు రాజు స్థానిక సిఎస్ఐ చర్చిలో సామూహిక ప్రార్థనలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ త్వరగా కోలుకోవాలని ప్రార్థనలు చేసినట్లు వారు పేర్కొన్నారు.
డాక్టర్ సంజయ్ కుమార్ దేవా, మా రక్షక మీకు వందనాలు. ప్రేమించారు, ఆశీర్వదించారు. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకించి అయ్యా Jagtial జిల్లా విడుదల కలిగించేయండి. మీ రక్తంలో కడిగి శుద్ధీకరించి స్వస్థత విడుదల కృపలను చేయండి. అయ్యా ప్రతి బిడ్డను మీరు దీవించండి. అయ్యా ఆ కరోనా విషయంలో అయ్యా వారికి విడుదలను, కరోనా బారిన పడినటువంటి వారికి విడుదలను కలిగించవచ్చు. విశేషంగా ఈ సందర్భంలో మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు నా దేవా గౌరవ శ్రీ అందరి కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం. వారందరూ మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. అయ్యా ఆ వారిలో వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరి కొరకై ప్రార్థిస్తున్నాం. విడుదలను స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా మా పట్టణంలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరినీ మీరు దీవించండి, ముట్టండి, స్వస్థపరచండి. మా చైర్పర్సన్ గారిని మీరు దీవించండి. అయ్యా కమిషనర్ గారిని, అయ్యా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, మరి నాయన వివిధ డిపార్ట్మెంట్స్ జడ్జి గారిని మీరు దీవించండి. వివిధ డిపార్ట్మెంట్స్ అధికారులందరినీ మీరు దీవించమని, ఆశీర్వదించమని, మా పట్టణ ప్రజలందరినీ మీరు ఆశీర్వదించమని, అయ్యా మా పొలిమేరలో మీ రక్తంలో కడిగి అయ్యా స్వస్థత విడుదలను దయచేయమని ప్రతి బిడ్డని మీ సన్నిధానం సమర్పిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
Jagtial పట్టణం అతి పురాతనమైన చర్చు సిఎస్ఐ చర్చు బిషెట్ కాంపౌండ్లో మా ప్రియతమ నాయకుడు, మా జననేత అయిన మా డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి గత వారం కరోనా సోకడం చాలా బాధాకరమైన విషయం. దాని గురించి ఆయనే ఆరు ఆరోగ్యాలతో ఉండాలని ఈ మా పాత సిఎస్ఐ చర్చిలో ప్రార్థన చేశాం. దానికి కానీ మా చర్చి సోదరులకు అందరికీ పేరు పేరున, కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సంజయ్ కుమార్ సార్ ప్రతి ఒక్క మనిషికి కరోనా అనేది ఏంది అని చెప్తూ Jagtial కానీ, Jagtial పట్టణం కానీ, ఎక్కడైనా కానీ కరోనా గురించి పూర్తిగా అవగాహన చెప్పిన వ్యక్తుల్లో సంజయ్ కుమార్ సార్ ఒక్కడు. సార్కి ఇది రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. సార్ ప్రతి ఒక్కసారి చెప్తూ ఉంటాడు, ఈ ఎలక్షన్లో కానీ ఎక్కడో కానీ మీరు దూరం ఉండాలి, పాటించాలి అది అని చాలా చెప్పాడు. మాకు అది చాలా కృతజ్ఞతలతో చెప్తున్నాం. ఇంకా ఇక్కడ మాకు వచ్చిన మా అనిల్ అన్న కానీ, మా జగన్ అన్న కానీ, కౌన్సిలర్స్ లతారెడ్డి కానీ, వీళ్ళందరికీ పేరు పేరున.
ఈరోజు మరి మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ గారు గత వారం కరోనా బారిన పడి నందున మరి త్వరగా కోలుకొని జనజీవన స్రవంతిలోకి రావడానికి మనం అందరము చర్చిలో వచ్చి ప్రార్థన చేశాము. మరి కౌన్సిలర్స్
అవునండి.
మన రాజేష్ అన్న మిత్రులు అందరూ పట్టుకొని వచ్చి మరి సంఘమంతయు మరి చర్చిలో అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాం.
ఫోన్ చేస్తున్నా. 2 నిమిషాలు ఫోన్ చేస్తా.
కాబట్టి సార్ కరోనా వారియర్గా అందరికన్నా ముందుండి సేవలు చేశారు. అందరికీ గైడెన్స్ ఇచ్చాడు. గైడెన్స్ ఇచ్చుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకోమని కరోనా గురించి ప్రజలకు విపరీతమైన మరి అవగాహన కల్పించిన విధానం బట్టి మరి సార్ త్వరగా కోలుకొని జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రజలకు సేవ చేతిలో అందుబాటులో ఉండాలని మరి దేవుడు ఆ విధంగా సంజయ్ కుమార్ సార్ని మరి సార్తోని 5 రోజులుగా వివిధ కార్యక్రమంలో తిరిగిన ప్రజలందరినీ ముట్టి స్వస్థపరిచి మా మధ్యలకు తిరిగి వస్తాడన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేము కలిగి ఉన్నాం. అట్టి దీవెన, అట్టి కృప ఆ యేసు ప్రభు సంజయ్ కుమార్ సార్ని ముట్టి స్వస్థపరచాలని నమ్ముతూ.